అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పద్దెనిమిదో విడతతో పాటు పదిహేను, పదహారు, పదిహేడు విడతలు ఒకేసారి మూడు లేదా నాలుగు విడతల డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. కేవలం ఈ రైతులకు మాత్రమే నాలుగు విడతల డబ్బులు జమ అవుతుంది. ఇక మిగిలినటువంటి రైతులందరికీ మాత్రం ఈ పద్దెనిమిదో విడత మాత్రమే జమ అవుతుందన్నమాట. ఇక ఏ రైతులకు విడుదల అవుతుంది, ఏ రైతులకు జమ కాదు యొక్క పిఎం కిసాన్ డబ్బులు, అదేవిధంగా మనకు మన cm Chandra Babu Naidu గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా చాలా మంది ఏంటంటే మనకి పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మరిన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. మరి కాసేపట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అంటే ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా వేస్తారు, ఏ జిల్లాల వారికి ఈ పిఎం కిసాన్ డబ్బులు తొందరగా జమ అవుతాయనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో కింద ఈ విధంగా మనకు లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పొందుతున్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు మహారాష్ట్రలో కొద్దిసేపటి క్రితం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా ఎవరైతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులకైతే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తుంది. ఇక ముందుగా మీరు ఈ పిఎం కిసాన్ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే మీరు నేరుగా మీ సేవా సెంటర్ లేదా మీ యొక్క ఫోన్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి కూడా మీరు తెలుసుకో మరి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పిఎం కిసాన్ పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్తో సహాయంతో, అంటే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట. ఇలా ఈ పత్రాలని తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ పథకం మనకు పిఎం కిసాన్ పథకానికి ఈకేవైసీతో పాటు ఈ యొక్క పథకానికి డైరెక్ట్గా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతుల అర్హుల జాబితాలు అనేది మనకు లిస్ట్ అనేది రెడీ చేసి ఆ లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు ప్రతి ఏడాది విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు అయితే పూర్తిగా జమ అయిపోయింది. ఒకవేళ మీకు ఏదైనా పదిహేనో విడత కానీ, పదహారో విడత కానీ, పదిహేడో విడత అంటే ఇప్పుడు పద్దెనిమిదో విడత వేస్తున్నారు కదా, దీనికంటే ముందు విడుదల చేసినటువంటి డబ్బులు అనేది మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. ఈ ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికైతే వెంటనే మీకు పెండింగ్ డబ్బులు అన్నీ కూడా నేరుగా మీ యొక్క ఖాతాలోకి జమ చేసేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులైతే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పద్దెనిమిదో విడతతో పాటు ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాకుండా ఉంటే పదిహేను, పదహారు, పదిహేడు విడతలు ఒకేసారి మూడు లేదా నాలుగు విడతల డబ్బులను అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, అంటే ఈ పిఎం కిసాన్ లిస్ట్లో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చేయడం చెప్పడం జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో అయితే వీడియో ఉందండి. ఇక మీరు ఆ విధంగా చెక్ చేసుకున్నట్లయితే అంటే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకే మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుందన్నమాట. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ యొక్క జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అనేది మీరు ఎంటర్ చేసి ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు మరికాసేపట్లో మహారాష్ట్ర జిల్లాలో, మనకు మహారాష్ట్రలో స్టేట్ అండి, జిల్లా కాదు, మహారాష్ట్ర స్టేట్లో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. పన్నెండు గంటల పైన బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేలు అయితే తీసుకోండి. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అన్నదాత సుఖీభవ పథకం అయితే కాదండి. ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కేవలం అన్అఫీషియల్ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఈ యొక్క పిఎం కిసాన్ అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామంటున్నారు, కానీ పలానా తేదీన పలానా రోజున వేస్తామని అయితే ఇంకా చెప్పలేదు. కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గత వారం రోజుల ముందు కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపోయారండి. ఇక లక్ష పదిహేను వేల హెక్టార్లలో నష్టపోయినటువంటి లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి మన cm Chandra Babu నాయుడు గారు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే గత వారం రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. నిన్న వరకు అంటే ఈ ముప్పై తారీఖు వరకు పూర్తి స్థాయిలో జమ చేస్తామన్నారు. కానీ ఇంకా కొంతమంది రైతులు మిగిలి ఉండడంతో ఒక రోజులో జమ అయ్యే పని కాదు కాబట్టి ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అనేది ఇక ఆ డబ్బులు మళ్ళీ కూడా పడుతున్నాయండి. ఒకసారి మీరు పంట నష్టపోయినటువంటి పదకొండు జిల్లాల్లోని లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు కూడా మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోండి. అంతేకాకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత మరికాసేపట్లో రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. దీంతో పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మీకు నేరుగా ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ప్రతి రైతుకు వస్తుందండి. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.